తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకి ముహూర్తం ఖరారైంది. మంత్రివర్గ విస్తరణతో పాటు పీసీసీ మార్పు కూడా ముహూర్తం ఫిక్స్ అయిన సందర్భం కనిపిస్తోంది. ఈ రెండు అంశాల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు క్యాబినెట్లో ఆరుగురు కొత్త మంత్రులను తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆరుగురు ఆశావహుల పేర్లతో ఇటు రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీలో అధిష్టానంతో ఆమోదయోగ్యం వచ్చిన తర్వాత ఆ పేర్లని ప్రకటించి క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా మంత్రి మంత్రుల శాఖలు శాఖలు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. ఎవరు ఆరుగురు అనే అంశం పట్ల మాత్రం ఇంతవరకు పీసీసీ ఎక్కడా చెప్పలేదు. ఎవరు కూడా దీని పట్ల లీకులు కూడా ఇవ్వని పరిస్థితి. ఆశావాహులు మాత్రం పెద్దగానే ఉన్నారు. ఇటు నిన్న మొన్న పార్టీలో వచ్చిన పోచారం శ్రీనివాసరెడ్డి కూడా మంత్రివర్గంలో చోటు లభిస్తుందనే చర్చ జరుగుతుంది. ఇవన్నీ ఊహాగానాలే, ఎక్కడ కూడా పీసీసీ అధికారికంగా ఎక్కడ కూడా ప్రకటించలేదు. పెద్ది సుదర్శన్ రెడ్డి పేరు వినిపిస్తోంది, అట్లాగే మహబూబ్నగర్ నుంచి శ్రీహరి పేరు వినిపిస్తోంది, ఇక చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తోంది. ఇక ఇవన్నీ ఊహాగానాల కిందనే పీసీసీ కొట్టిపారేస్తున్న సందర్భం. వివేక్ కూడా మంత్రివర్గంలోకి వచ్చే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఊహాగానాల చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీలో ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయంతో మళ్ళీ రాష్ట్రానికి వస్తారు. అంతేకాకుండా అతి కీలకమైన పీసీసీ పదవి ఎవరికి లభిస్తుంది తెలంగాణలో అనే కోణంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇదే అంశం పట్ల ఇక రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా రేవంత్ రెడ్డిని పీసీసీగా కొనసాగించాలని అధిష్టానం భావించింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కూడా అయిపోయాయి కాబట్టి రాబో రెండేళ్లకు పీసీసీ కొత్త అధ్యక్షుడు ఎవరు అనే దానిపై ఈరోజు సాయంత్రం లోపు కానీ రేపు సాయంత్రం వరకు కానీ ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అధిష్టానం ఎవరి పేరైతే ఖరారు చేస్తారో వాళ్ళే రాబో రెండు సంవత్సరాలు పీసీసీ అధ్యక్షులుగా ఉంటారు. ఇక అది పక్కన పెడితే ఇక మంత్రివర్గ విస్తరణలో ఆరుగురు ఎవరు అనే అంశం పట్ల కూడా రేపు సాయంత్రం లోపు ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఒక కీలక పరిణామాలు, కీలక మార్పులు ఇటు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో చోటు చేసుకోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు అయితే రాలేదు. అధిష్టానం ఒక అందుకు ఈ ఈ అంశం పట్ల అసంతృప్తిగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే విధంగా ముందుకు కనుక వెళితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బొక్కబొర్ల పడే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ సరిదిద్దుకొని, ఇవన్నీ ప్రక్షాళన చేసుకొని స్థానిక సంస్థలకు వెళ్ళాలనే ఒక పట్టుదలతో ఏఐసిసి ఉన్నట్టు తెలుస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఈ మార్పులు చేర్పులు చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో వెళ్ళాలని కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి. మొత్తానికి ఈరోజు ఢిల్లీ వెళ్తున్న రేవంత్ రెడ్డి ఒక కీలక పరిణామాలతో, కీలక మార్పులతో, కీలక నిర్ణయాలతో ఆయన మళ్ళీ తెలంగాణకు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.